మన దగ్గర కూరకారం రెడీగా ఉందనుకోండి, ఎన్ని రకాల కూరలైనా చేసుకోవచ్చు. చూసారు కదా, క్యాప్సికమ్ చాలా తొందరగా మగ్గిపోతుంది. అయిపోయిందండి. చాలా ఉండేది, డబ్బా నిండా ఒక అరకిలోకు ఉన్నట్టు ఉండేది, అయిపోయింది రోజు వాడడం మూలంగా. అలాగే ఎదురుగుండా ఉన్నవాళ్ళు మాకు వాళ్ళకి చెట్టు ఉంటే మామిడికాయ ఇచ్చారు. మామిడికాయ పప్పు వండుతున్నానండి. ఇవాళ వెల్లుల్లిపాయ వేయట్లేదు, మామూలుగానే వండుతున్నాను. మెంతులు, ఆవాలు, జీలకర్ర, 2 గింజలేనండి మెంతులు. మామిడికాయ పప్పు కానీ ఏ పప్పులకైనా టేస్ట్ రావాలంటే 2 గింజలు మెంతులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. చూసారా, చక్కగా 2 నిమిషాల్లో మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు కారం వేసేసుకుందాము. అలాగే ఇందులో ఆల్రెడీ ఎండు కొబ్బరి వేసానండి కూరకారం కొట్టేటప్పుడు. అయితే ఫ్రెష్ కొబ్బరి ఉందనుకోండి, కొంచెం వేసుకోండి, కూర టేస్టు ఇంకొంచెం ఎక్కువ అవుతుంది, ఎన్హాన్స్ అవుతుంది, సూపర్ ఉంటుంది టేస్టు. ఉప్పు కారం అంటారు కాబట్టి కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. ఒక్క క్షణము, తొందరగా మగ్గిపోతుంది ఇది. చూసారా, చూస్తూ చూస్తుండగానే నీరంతా ఇంకిపోయింది. టేస్ట్ చూద్దాము. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. సూపర్ ఉంది, చాలా టేస్టీగా ఉంది. కొంచెం గుజ్జు కూడా మిగిలింది, అది కూడా వేసి తినేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని అద్దుకొని తింటే, కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. అలాగే మామిడికాయ పప్పు క్యాప్సికమ్ కారం పెట్టి కూర కాంబినేషన్, క్యాప్సికమే కాదు ఏ కూరైనా కూడా కాంబినేషన్ బాగుంటుంది కదండి. సో నేను ఇవాళ ఇది చేశాను, మా వారికి ఇష్టం అని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.